అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, ఆపరేషన్ సింధూర్ నుంచి దేశీయ క్షిపణుల దాకా స్వీయ శక్తిని చాటిన భారత్. భైరవ బెటాలియన్ సత్తా, సూర్యాస్త్ర ప్రతాపం, రాష్ట్రపతి గౌరవవందనం, ఘనంగా రిపబ్లిక్ డే పరేడ్, ముఖ్య అతిథులుగా యూయూ నేతలు. భారత్తో సుస్థిర ప్రపంచం సాధ్యమని ఉర్సులా వ్యాఖ్య. పాల్గొన్న ప్రధాని, ఖర్గే, రాహుల్ ద్రావిడ్, రాహుల్ గాంధీ. నిన్న భారతదేశం అంతా కూడా ఘనంగా 77వ రిపబ్లిక్ దినోత్సవ ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. న్యూఢిల్లీలో మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతీయ వందనం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఆపరేషన్ సింధూర్ నుంచి మన దేశీయ క్షిపణుల దాకా మనం స్వీయ శక్తిని చాటాం. అంటే మన భైరవ బెటాలియన్ నుంచి సూర్యాస్త్ర ప్రతాపం అనేక యుద్ధ ప్రదర్శనలు ఈ రిపబ్లిక్ వేడుకలో చేయటం జరిగింది. ఈ రిపబ్లిక్ వేడుకలకి ముఖ్య అతిథులుగా యూరోపియన్ యూనియన్ నేతలు అటెండ్ కావడం జరిగింది. వాళ్ళు మాట్లాడుతూ, భారత్ అనేది శాంతి కాముక దేశం, భారత్తోనే ప్రపంచ శాంతి సాధ్యమని వాళ్ళు వ్యాఖ్యానించడం జరిగింది. అదేవిధంగా భారత్తో యూయూ త్వరలో వాణిజ్య ఒప్పందం కూడా చేసుకునేటటువంటి అవకాశం ఉంది. శుభాంశు శుక్లాకు అశోక చక్ర పురస్కారాన్ని ప్రదానం చేస్తున్న రాష్ట్రపతి ముర్ము. ఇటీవల రోదసి యాత్ర చేసి వచ్చినటువంటి శుభాంశు శుక్లాకి ఈరోజు రాష్ట్రపతి చేతుల మీదుగా నిన్న అశోక చక్ర పురస్కారాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి రాజ్నాథ్ సింగ్ మరియు ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ మరియు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా పాల్గొనడం జరిగింది. ఇకపోతే మార్పు మొదలైంది, రాష్ట్రం మళ్ళీ కోలుకుంటుంది, ప్రాజెక్టులు కొనసాగుతున్నాయి, సంస్థలు బలోపేతమవుతున్నాయి, ప్రజల్లో విశ్వాసం కనిపిస్తుంది. నిన్న మొట్టమొదటిసారిగా విభజిత ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా ఈ గణతంత్ర వేడుకల్ని రాష్ట్ర రాజధానిగా ప్రకటించినటువంటి అమరావతిలో జరపడం జరిగింది. ఎంతో ఉత్సాహంగా ఈ వేడుకలు అనేవి రాజధాని రైతులతో కలిపి జరుపుకోవటం జరిగింది. దీనికి చాలా రోజుల నుంచి విస్తృతంగా ఏర్పాట్లు చేసి మొట్టమొదటిసారిగా ఇది అమరావతిలోనే జరపాలని ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ, రాష్ట్రం మళ్ళీ కోలుకుంటుంది, మార్పు మొదలైంది, అన్ని ప్రాజెక్టులు కొనసాగుతాయి, సంస్థలన్నీ బలోపేతం అవుతున్నాయి, ప్రజల్లో కూడా విశ్వాసం కనిపిస్తుంది, దృఢ సంకల్పంతో పనిచేస్తున్నాం, సమాన అవకాశాలు గల సమాజాన్ని నిర్మిస్తున్నాం, పౌరులకు వేగంగా సేవలు, 10 సూత్రాల అమలులో పురోగతిని కూడా సాధించాం. రాజధాని అమరావతిలో తొలిసారి రాష్ట్ర స్థాయి వేడుకలు జరగటం జరిగింది. ఇక మీదట జరిగే రాష్ట్ర స్థాయి వేడుకలన్నీ కూడా అమరావతి ప్రాంతంలోనే జరపాలని ప్రభుత్వం నిర్ణయించడం కూడా జరిగింది. తర్వాత గవర్నర్ ఇచ్చినటువంటి ఎట్ హోమ్ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, లోకేష్ గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. కుటుంబ సమేతంగా హాజరవడం ఉంది. దీనికి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు. ప్రతిపక్ష పార్టీ తరఫున బొత్స సత్యనారాయణ అటెండ్ కావడం జరిగింది. బొత్స సత్యనారాయణ కూడా చివరి దాకా ఉండకుండా మధ్యలోనే వెళ్ళిపోవటం జరిగింది. పౌష్టికాహార లోపమే అతిపెద్ద సమస్య. చౌక ధరల దుకాణాల ద్వారా ఇస్తున్న బియ్యం, గోధుమలు సరిపోవు. విటమిన్లు, ప్రోటీన్లు ఆహారంలో భాగం కావాలి. ఉపాధి హామీకి నిధులు తగ్గింపుతో పేదరిక నిర్మూలన లక్ష్యం నెరవేరదు. ఈనాడు ముఖాముఖిలో నోబెల్ పురస్కార గ్రహీత అభిజిత్ బెనర్జీ. నోబెల్ పురస్కార గ్రహీత అభిజిత్ బెనర్జీ మాట్లాడుతూ చౌక ధరల దుకాణాల ద్వారా ఇచ్చేటటువంటి బియ్యము, గోధుమలతో సరిపోదు, వాటిలో ప్రోటీన్లు ఉండవు, వాటితో పాటుగా మంచి ప్రోటీన్లు ఉండేటటువంటి ఆహార పదార్థాలు ఇవ్వాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీకి నిధులు తగ్గించడం వల్ల పేదరిక నిర్మూలన అనే లక్ష్యం నెరవేరదు అని చెప్పి ఈనాడుకి ఇచ్చిన ముఖాముఖి ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. పట్టణాల్లో మౌలిక వసతులు మరింత మెరుగ్గా, 52,000 కోట్లతో అభివృద్ధి పనులకు ప్రణాళికలు, 20 ఏళ్ల అవసరాలు తీర్చేలా ప్రతిపాదనలు, తాగునీరు, డ్రైన్లు, రోడ్లు మరమ్మతులు, ప్రజారోగ్యం, వీధి దీపాలకు ప్రాధాన్యం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడి రోడ్డు మ్యాప్. ఇక మీదట పట్టణాలలో అంటే కొత్తగా ఏర్పడే పట్టణాలు కానీ ఉన్న పట్టణాల్లో కానీ 20 ఏళ్ల అవసరాలు తీర్చేలా మౌలిక వసతుల కల్పన అనేది జరగాలి. 52,000 కోట్లతో ఒక ప్రణాళికని, రోడ్డు మ్యాప్ను తయారు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా రోడ్లు, డ్రైన్లు, తాగునీరు, వసతి సౌకర్యాలను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. 3 నెలల్లో 54 ప్రాజెక్టులు శంకుస్థాపనలు, 3,71,000 కోట్ల పెట్టుబడులు, 1,24,000 మందికి ఉపాధి, కార్యాచరణ సిద్ధం చేసిన అధికారులు. కొత్త సంవత్సరం 2026లో మొదటి 3 నెలలు జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఈ 3 నెలల్లో 54 ప్రాజెక్టులు శంకుస్థాపన చేయాలి. 3,71,000 కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి. దీనికి 1,24,000 మంది ఉపాధి కలుపుతుందని చెప్పి ప్రభుత్వం ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకున్నది. రాబో 3 నెలల్లోపు ఖచ్చితంగా 54 ప్రాజెక్టులు శంకుస్థాపన చేయాలని ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. దోపిడీకి ఆక్సిజన్ అందిస్తున్నారు. వచ్చే 3 ఏళ్లలో 100 కోట్లకు పైగా భారం, వైకాపా నాయకులకు భారీగా ముడుపులు, విజిలెన్స్లో నిగ్గు తేల్చిన చర్యలు శూన్యం. అంటే హాస్పిటల్స్కి, ప్రైవేట్ హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి లిక్విడ్ ఆక్సిజన్ అందజేసేటటువంటి కార్యక్రమంలో లిక్విడ్ ఆక్సిజన్ అందజేసేటటువంటి ఏజెన్సీ పెద్ద ఎత్తున ఇక్కడ గోల్మాల్ చేస్తుంది. ప్రైవేట్ హాస్పిటల్కేమో తక్కువ రేటుతోనూ, ప్రభుత్వ హాస్పిటల్కేమో ఎక్కువ రేటుతోనూ సరఫరా చేస్తుంది. అప్పటి వైకాపా నాయకులతో కుమ్మక్కై పెద్ద ఎత్తున వాళ్ళకు ముడుపులు ఇచ్చి ప్రభుత్వ హాస్పిటల్కు ఎక్కువ కోట్ చేయడం జరిగింది. దీనివల్ల ప్రతి నెలా కూడా వందల కోట్ల భారం ప్రభుత్వం మీద పడుతుంది. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించి విజిలెన్స్ ఎంక్వైరీలో ఈ దోపిడీ నిజమే అని నిగ్గు తేల్చినప్పటికీ కూడా ఇప్పటికీ ఎటువంటి చర్యలు లేవు. త్వరలో ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వం మీద నెలకి కొన్ని వందల కోట్ల భారం పడేటటువంటి అవకాశం ఉంది. ఇకపోతే ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే అమరావతి గణతంత్రం, ప్రజల్లో మళ్ళీ విశ్వాసం. కొన్నేళ్లు రాష్ట్రానికి దిశ దశ లేదు, రాజధాని పనులు నిలిచిపోయాయి, పెట్టుబడిదారుల నమ్మకం పోయింది. కూటమి ప్రభుత్వం రావడంతో దిద్దుబాటు చర్యలు, ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. నిన్న పరేడ్ గ్రౌండ్లో గౌరవ వందనం స్వీకరిస్తున్న రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్. రాష్ట్ర రాజధానిలో తొలిసారి ఈ వేడుకలు జరగటం జరిగింది. పోటెత్తిన ప్రజలు, రైతులు, విద్యార్థులు గ్యాలరీలు సరిపోక వెలుపల వైపు కూడా నిలబడటం జరిగింది. స్ఫూర్తి నింపిన పోలీస్ దళాల కవాతు, రాష్ట్రాభివృద్ధికి సూచికగా శకటాల ప్రదర్శన, జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన గవర్నర్, హాజరైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్. భారత్ EU వాణిజ్య ఒప్పందం నేడే. గణతంత్ర పరేడ్లో యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ డెర్తో ప్రధాని మోడీ. నిన్న యూరోపియన్ యూనియన్ సంబంధించిన ప్రతినిధులు, కమిషన్ అధ్యక్షురాలు ఢిల్లీలో గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానితో మాట్లాడుతూ భారత్ EU మధ్య వాణిజ్య ఒప్పందం చేసుకోవడం జరుగుతుంది. ఆ వాణిజ్య ఒప్పందం ఈరోజే జరిగేటటువంటి అవకాశం ఉంది. వచ్చే శిఖరాగ్ర సదస్సులో దీన్ని అధికారికంగా ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. ట్రంపుల ఆంక్షల నేపథ్యంలో దీనికి చాలా ప్రాధాన్యత ఏర్పడింది. ఇక భవిష్యత్తులో తగ్గనున్న యూరోపియన్ కార్ల ధరలు అంటే 15,000 యూరోలకు మించి ఉన్నటువంటి కార్ల పైన సుంకాలు ఇప్పుడు 110% ఉంది. దాన్ని దాదాపు 40%కు తగ్గించేటటువంటి అవకాశం ఉంది. ఆడి, బెంజీ మొదలైన అత్యంత ఖరీదైనటువంటి కార్లు రేట్లు తగ్గే, ల్యాండ్ రోవర్ ఈ కార్ల యొక్క రేట్లు గణనీయంగా తగ్గేటటువంటి అవకాశం ఉంది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలు ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.